హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. అచలకీల 5వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. 2 రోజుల పాటు హాస్పిటల్లోనే ఉంచారు అమలను. ఎవరితో మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు అమల. జాగ్రత్తగా అమలను చూసుకుంటూ ఉంది కలమ్మ. ఇంటి దగ్గర వాళ్ళ అమ్మను రప్పించింది కలమ్మ ఇంట్లో పిల్లలను చూసుకోవడానికి. 2 రోజుల తర్వాత అమలకు మందులు ఇచ్చి పంపారు డాక్టర్. 3 సంవత్సరాలు క్రమం తప్పకుండా మందులు వాడితే తగ్గిపోతుంది అని చెప్పారు. వాటి వల్ల రాత్రిపూట బాగా మత్తుగా నిద్రపడుతుంది, మెలకువ కూడా రాదు, భయపడొద్దు అని ముందుగానే చెప్పారు డాక్టర్. ఇంటికి తీసుకుని వచ్చారు అమలను. ఆ సంవత్సరం అమలను స్కూల్కి పంపడం ఆపేశారు. స్కూల్లో మళ్ళీ ఏదైనా ఇబ్బంది అయితే పిల్లకు సమస్య అవుతుంది అని కలమ్మ అభిప్రాయం. అలా 6 నెలలు గడిచాయి. మనమ్మ ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఊరిలో అందరూ గుసగుసలు, ఆ పిల్ల అచ్చం బాలయ్య నోట్లో నుండి ఊడిపడినట్లు ఉందని. ఆ మాటలు అమలను కూడా చేరాయి. ఇంట్లో తండ్రి ఉన్నప్పుడు చికాకు ప్రదర్శించడం, తల్లితో దురుసుగా మాట్లాడడం చేసేది అమల. ఇంకో 2 నెలల తర్వాత పుష్పవతి అయ్యింది అమల. ఉన్నంతలో గొప్పగా వేడుక చేయడానికి ఏర్పాట్లు చేశాడు బాలయ్య. అందరు బంధువులను పిలిచాడు. అందులో తన పుట్టిన ఊరి నుండి కూడా కొంతమందిని పిలిచాడు. అమలను ముద్దుగా అలంకరించారు. కొన్ని బుట్టల నిండా చేసిన రకరకాల పిండి వంటలతో ఒడి నింపారు. అసలే అందంగా ఉండే అమల ఆ పట్టుచీరలో అందానికే అసూయ పుట్టేలా ఉంది. అంత అందమైన అమలను చూస్తూ బాలయ్య దగ్గరికి వెళ్ళాడు బాలయ్య ఊరి నుండి వచ్చిన ఒక పెద్దాయన రామయ్య. బాలయ్య, పిల్ల పెద్ద మనిషి అయింది కదా, పెళ్లి చేసే ఆలోచన ఏమైనా ఉందా అని అడిగాడు రామయ్య బాలయ్యను. అదేం లేదు బాబాయ్, అది ఇంకా చిన్నపిల్ల అన్నాడు బాలయ్య. పెద్దది అయ్యాక కూడా ఇంకా ఎందుకయ్యా ఇంట్లో అన్నాడు ఆయన. అది కాదు బాబాయ్, పిల్లకు ఈ మధ్య మూర్ఛ వచ్చింది తెలుసు కదా, అది తగ్గాక చేద్దాం, తొందరేముంది అని అన్నాడు బాలయ్య. తొందర అంటే తొందరపడాల్సిన విషయమే ఒకటి ఉంది. పిల్ల చూస్తే పుత్తడి బొమ్మలా ఉంది. ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచుకోవడం మంచిది కాదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మన ఊర్లో కృష్ణయ్య ఉన్నాడుగా, 10 ఎకరాల ఆసామి. ఆయన కొడుకు అశోక్కి సంబంధాలు చూస్తున్నారు. ఆ అబ్బాయి మీ పిల్లకు తగ్గ జోడి అన్నాడు రామయ్య. ఆయనకు ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారుగా అబ్బాయి కంటే ముందు అడిగాడు బాలయ్య. ఉన్నారు, వాళ్లకు పెళ్ళిళ్ళు అయ్యాయి.
అబ్బాయికి చదువు అబ్బలేదు. తండ్రితో కలిసి వ్యవసాయం చేస్తున్నాడు. వయసు 18 సంవత్సరాలు. మీ అమ్మాయిని చూశాక అనిపించింది ఈడు జోడు బాగుంటారు ఇద్దరు అన్నాడు ఆయన. బాలయ్య ఆలోచనలో పడ్డాడు. అయినా పిల్లకు మూర్ఛవ్యాధి ఉందని అందరికీ చెప్పకు. సంబంధాలు రావు. నువ్వు మరీ అమాయకుడిలా ఉన్నావేంట్రా? అయినా ఇలాంటి వ్యాధులు పెళ్లి చేస్తే తగ్గిపోతాయి. నువ్వు విషయం చెప్పాల్సిన పని కూడా లేదు అన్నాడు ఆయన. సరే బాబాయ్, నా భార్యకు కూడా చెప్పి ఆలోచించుకుని చెప్తాను అన్నాడు బాలయ్య. సరే ఆలోచించుకోండి. కానీ తొందరపడు. వాళ్ళకి వేరే సంబంధం కుదరకముందే ఏదైనా నాకు కబురు పెట్టించు అని ఆయన అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అమల వల్ల బాలయ్యకు కూడా స్వేచ్ఛ లేదు. మనమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. పెళ్లి చేస్తే ఇబ్బంది ఉండదని స్వార్థంతో ఆలోచనలో పడ్డాడు. అయినా ఆ జబ్బు కూడా పెళ్లి చేస్తే తగ్గుతుందని చెప్పాడుగా బాబాయ్. దానికోసమైనా చేయాలి. కలమ్మతో మాట్లాడాలి అనుకున్నాడు బాలయ్య. ఆ వేడుక అయ్యాక మరుసటి రోజు విషయం కలమ్మకు చెప్పాడు బాలయ్య. ఒప్పుకోలేదు కలమ్మ. స్కూల్కి పంపడానికి భయపడ్డ తల్లి మనసు పెళ్లి చేసి పంపాలని ఎలా అనుకుంటుంది? నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా? ఈ వ్యాధి తగ్గాలంటే పెళ్లి చేయాలి. అలా అయితేనే తగ్గుతుందట. మంచి సంబంధం, ఆస్తి ఉంది. పిల్లగాడు చూడ చక్కగా అమలకు తగ్గ జోడీలా ఉంటాడంట. కట్నం కూడా మనకు తగ్గ విధంగా ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా ఇంకో 2 ఏళ్లు పోయాక అయినా పెళ్లి చేయాల్సిందేగా అని సర్ది చెప్పబోయాడు బాలయ్య. 2 ఏళ్లు పోయాకే చేద్దాం. అప్పుడు ఉండవా సంబంధాలు? దానికి తగ్గవాడు వస్తాడు అని స్థిరంగా చెప్పింది కలమ్మ. సరే, 2 ఏళ్ల తర్వాత చెయ్యి. అప్పుడు మాత్రం నేను ఎలాంటి సహాయం చేయను. ఇంతకంటే గొప్ప సంబంధం, మంచి సంబంధం నేను చూడలేను. అప్పుడు మాత్రం నన్ను అంటే బాగుండదు చెప్తున్నా. ఏదైనా మొత్తం నువ్వే చేసుకోవాలి. మగవాడు ప్రదర్శించే అస్త్రాన్ని ప్రయోగించాడు బాలయ్య కలమ్మ దగ్గర. ఇంకేం మాట్లాడుతుంది కలమ్మ? భయపడింది. ఎక్కడ తన భర్త పిల్ల పెళ్లి గురించి పట్టించుకోడో, ఇంతకంటే మంచి సంబంధం రాదేమో అని ఆలోచనలో పడింది. అదే అదనుగా నేను పిల్ల జీవితం నాశనం కావాలని ఏమైనా చేస్తానా? నాకు లేదా ప్రేమ అమల మీద? అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను అని అన్నాడు బాలయ్య. ఏం జరుగుతుందో తర్వాతి భాగంలో చూద్దాము. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.